హోంగార్డుల జీతాలు ఇది ఒక్కటి చెప్పాలి నేను మీకు. మొన్న ఎక్కడికో పోయినా నేను, ఒక హోంగార్డు కలిసిండు తమ్ముడు. కలిస్తే ఛాయ ఛాయ చేసి ఇచ్చిండు నాకు. ఛాయ తెచ్చి ఇస్తే నేను అడిగిన, ఎట్లున్నారు తమ్ముడు అన్న. కళ్ళలో నీళ్ళు పెట్టుకున్నాడు. అన్న, తొమ్మిది వేలు ఉండే జీతాన్ని ఇరవై ఏడు వేలు చేసిండన్న కేసీఆర్ గారు, మాకు దేవుడు అన్న. ఆయన ఎందుకు ఓడగొట్టిరో మరి నాకు తెలియదు, కానీ రాష్ట్ర ప్రజలు మాకు మాత్రం దేవుడు అన్న. ఆయన ఉంటే ఇంకా మాకు లాభం జరుగుతుండే, మేము ఈ పాటికి పోలీసు వాళ్ళు అయిపోతుంటే పోలీసు వాళ్ళతో పాటు మాకు కూడా స్కేల్ వస్తుండే. మాకు తొమ్మిది వేలు ఉన్నదాన్ని మూడు రెట్లు పెంచి అలా మూడు పూటలు అన్నం తింటున్నా అంటే కారణం కేసీఆర్ అన్న అని చెప్పి ఆ పిల్లగాడు కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాడు. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల గురించి అయితే మీకు తెలుసు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే, telangana ఉద్యమంలోనే చెప్పిండు కేసీఆర్ గారు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే అత్యధిక పే స్కేలు మీకే ఇస్తా, telangana ధనిక రాష్ట్రం, ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుకుంటా కడుపులో పెట్టి అని చెప్పి డెబ్బై మూడు శాతం జీతాలు పెంచి భారతదేశంలోనే అత్యధిక ప్రభుత్వ వేతనాలు ఇచ్చే రాష్ట్రం ఎక్కడ ఉంది అంటే telangana రాష్ట్రం అనే విధంగా రాష్ట్రంలోని లక్షలాది మంది, మూడున్నర లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా దాదాపు పన్నెండు లక్షల మంది అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పిఆర్సీని వర్తింపజేసిన ఒకే ఒక్క ప్రభుత్వం భారతదేశంలో telangana ప్రభుత్వం మాత్రమే. ఇది చిన్న విషయం కాదు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఎన్నడూ పిఆర్సీ వర్తింపజేయలే ఎవరు. కానీ ఒక కేసీఆర్ గారు వచ్చినాక ఇలా అది ఆనవాయితీగా మారింది. రేపు congress ప్రభుత్వానికి కూడా ఈ యొక్క తప్పదు.